మనవి చేష్టలు, ఇంద్రియ చేష్టల్లాగా ఉంటుంది, చేతులు కదిలించినట్టుగా ఉంటుంది, క్రియలు బయట చేసినటువంటి క్రియలుగా ఉంటాయి. ఇంకా కొన్ని భావములన్నీ కలిసి ఒక విషయంగా ఉన్నట్లుగా ఉంటుంది, భావములుగా ఉన్నట్లుగా ఉంటుంది, దానిలో ఏదో భ్రాంతి కలిగినట్టుగా ఉంటుంది. నిజానికి అక్కడ భ్రాంతి కూడా లేదు. అవి చేష్టలు కావు, అవి క్రీడలు కావు, అవి విషయములు కావు. మనకు చేష్టల్లాగానే కనిపిస్తున్నాయి, విషయముల్లాగానే కనిపిస్తున్నాయి, క్రియల్లాగానే కనిపిస్తుంది. భ్రాంతి తెలియటం లేదు తెలియటం లేదు. కానీ దాని వెనుక ఒక క్రీడ ఉన్నది. ఆ క్రీడ ఎటువంటిది? దానికి ఆవాస్యమై, ఇప్పుడు ఈ వాక్యాల ప్రకారంగా ఆవాస్యమై జగత్యాం అంటే జగత్తు యొక్క జగత్తు, క్రీడ యొక్క చేష్ట. అంటే క్రీడ యొక్క చేష్ట అంటే ఎట్లా ఉంటుందంటే, ఒకటి ఆధారంగా ఇది ఉన్నది. ఆ పాటల్లో ఉన్నటువంటి దీని ప్రకారంగానే ఉనికి యొక్క స్మృతి, ఆ ఉనికి యొక్క స్మృతి అక్కడ ఉండి అది ఆధారంగా ఉన్నది. చేష్ట అనుకుంటే చేష్టకు ఉనికి ఆధారంగా ఉంది, స్మృతి ఆధారంగా ఉంది. ఇప్పుడు చేష్ట జరుగుతున్నప్పుడు చేష్టనే గుర్తించాలన్నా, ఆధారమైనటువంటి ఉనికిని గుర్తించాలన్నా? ఉనికి ప్రయోగంగా చేస్తున్నాం మనం ఏదైనా సరే. ఉనికి ప్రయోగంగా మన ప్రవర్తన, మన క్రీడ బయట చేష్టలా కనిపిస్తుంది. ఉనికి ప్రయోగంగా మన మన ఇది అక్కడ క్రియలాగా కనిపిస్తుంది. ఉనికి ప్రయోగంగా మనది అక్కడ విషయంలా కనిపిస్తుంది. విషయం ఉనికి ప్రయోగంగా ఉన్నది భ్రాంతిలాగా కనిపిస్తుంది. ఇది చాలా విశేషమైనటువంటిది. ఈ తేడా గుర్తించాలి. బాల్యంలో పడుకోవటం, బోర్ల పడటం, కాలు ఆడించటం, తర్వాత కూర్చోటం, నిలబడటం, నడుచుట, ఇంకా పరిగెత్తుట అన్న ప్రక్రియలో కూడా ఏది ఎంతవరకు అక్కడ కాలు ఆడిస్తున్నాడు అని అంటే, కాలు ఆడించటంలో దేహాన్ని తాను పరిచయం చేసుకుంటూ చూస్తున్నాడా, లేక కాళ్ళు ఆడించి బయటగా ఏదో పోయి కో బావుకు తినాలి, కోసుకుని తినాలి, బయటంతా తిరగాలని అటువంటిది వృత్తి చేస్తున్నాడా? ఇది మనకు బాగా స్పష్టంగా తెలుస్తుంది. క్రీడా అన్న అంశంలో ఎట్లా ఉంటుంది ఈ తేడా అంటే ఏమిటి? ఉనికి ప్రయోగమనే దర్శనం చేస్తున్నావా లేక ప్రవృత్తినే చేస్తున్నావా అన్న అంశము అక్కడ ఉంటుంది.